This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Vandemataram Foundation కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాజరయ్యి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగింది అనేది Vandemataram Foundation advisor doctor Jagan గారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి బడుగు బలహీన బిడ్డలు చదువుతున్నటువంటి ప్రభుత్వ బడుల చేయూత కొరకు మేము చేస్తున్నటువంటి ఎన్నో ప్రయోగాలు, సామాజిక చైతన్యం తీసుకురావడం, సాంస్కృతిక భాషాపరంగా, లాజికల్ థింకింగ్ పరంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి మేము ప్రతి సంవత్సరం Vandemataram Foundation ప్రతిభా పురస్కారాలు అందిస్తుంటాము. ఇందులో 10/10 సాధించినటువంటి విద్యార్థులను, వారిని, వారి హెడ్ మాస్టర్ను, వారి తల్లిని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే మొదటిసారిగా మేము ఎన్నో సంవత్సరాలు చేస్తున్నప్పటికీ కూడా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమానికి రావడం, పిల్లల్ని ఆశీర్వదించడం, మాకు ఉత్తేజితులను చేయడం, మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నట్టు మాకు ఊతం ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా మేము సేవ చేయడానికి ముందుకెళ్ళడానికి ఇది ఒక దోహదపడుతుంది. అలాగే మేము ఇచ్చినటువంటి సూచనలు ఇదే వేదిక నుంచి సెమీ రెసిడెన్షియల్ అనేటువంటి ఒక ఆలోచన వారు చేయడం, నిజంగా ఇదే వేదిక పైన మేము అడగగానే వెంటనే అనౌన్స్మెంట్ చేయడం, అదేవిధంగా ఒక కమిషన్ స్పెషల్గా ఏర్పాటు చేసి విద్య పైన విద్యా కమిషన్ అని అనడం, ఇవన్నీ కూడా సమస్యల పరిష్కారానికి వెంట వెంటనే జరగడానికి ఇది ఒక సదవకాశం. ఏ దేశం బాగుపడాలన్నా కూడా రెండు విషయాలు, ఒకటి ఎడ్యుకేషన్, ఇరిగేషన్, అలాంటి రెండింటిపైన వారు కృతనిశ్చయంతో ఉన్నారు. వేదిక పైన అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పుడు చాలా ఆనందం అనిపించింది ముఖ్యమంత్రి రావడం, తర్వాత పిల్లలతోటి మమేకం కావడం, పిల్లలతో ముఖాముఖి మాట్లాడడం, వాళ్ళ దగ్గర చేరువ తీసుకొని వాళ్ళ వెన్నుదట్టి ప్రోత్సహించడం, పిల్లల లోపల మరపురాని ఒక ఇది మధురమైన అనుభూతి. ఇది ఈ అనుభూతిని వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. టీవీలలో, ఛానళ్ళలో చూస్తున్నారు, లైవ్ కాస్ట్లో తల్లిదండ్రులు, పల్లెల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చూస్తున్నారు. వారు ఎప్పటి భవిష్యత్తులో ఇవాళ 230 మంది రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతో ఆనందంగా, ఎందుకంటే వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు, ఐడెంటిటీ. అరే మేము చదువుకుంటే మాకు ఇట్లా ముఖ్యమంత్రి ఇలా మమ్మల్ని పలకరిస్తారా అంటే అలాంటి ఒక ఆశయం వాళ్ళ లోపల మనసులో రగిలిపోయి నిలిచిపోయి రేపటి తరంలో వాళ్ళ ఒక గొప్ప ఆదర్శమూర్తులుగా కావడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఇలాంటి అవకాశాల కొరకే Vandemataram Foundation ఇట్లాంటి రవీంద్ర భారతి ఇలాంటి వేదికలను ఏర్పాటు చేస్తుంది, ఇలాంటి సామాజిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. సామాజిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వ బడి పిల్లలని వాళ్ళ ముఖాల్లో చిరునవ్వును చూడాలని, వాళ్ళ తల్లిదండ్రుల ముఖాల్లో ఆనంద బాష్పాలను చూడాలని ఒక సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం, దాన్ని మేము అడిగిన వెంటనే ముఖ్యమంత్రి గారు అంగీకరించడం, ముఖ్యమంత్రికి మరీ మరీ నిజంగా కూడా పాలమూరు సూర్యుడని ఇంతకుముందు వేదిక పైన అన్నాను నేను. ఎందుకంటే పాలమూరు ఎప్పుడో ముఖ్యమంత్రి అయినటువంటి ఆనాటి బూర్గుల రామకృష్ణరావును చూసి మేము చూడలేదు, కానీ ఈనాడు మళ్ళీ తిరిగి పాలమూరు ముద్దు బిడ్డ, నల్లమల్ల అడవి బిడ్డ, పక్క ఊరైనటువంటి రేవంత్ రెడ్డి గారు వారిని చూస్తుంటే ఈరోజు ఒక గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా వేదికపైకి వచ్చినప్పుడు మా కళ్ళల్లో ఆనందం, మా మాటల్లో, మా హృదయం నుంచి వచ్చినట్టు మాటలు నేను వేదికపైన అనౌన్స్ చేయడం జరిగింది. సో చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ముఖ్యమంత్రి గారి, తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు.